ఏటకెళ్ళిన బోట్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ బోట్ వెళ్ళి కూడా వారం రోజుల పైన అయిందంత ఫ్రెండ్స్. ఏటకెళ్ళి వారం రోజుల తర్వాత వస్తుంది ఫ్రెండ్స్. ఆ సముద్రంలో ఉండాలంటే ఎంత భయంగా ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు అయినా కానీ ఏటకి వారం రోజులు అంటే గ్రేట్ ఫ్రెండ్స్. వాళ్ళ రిస్క్కి ఒక లైక్ కొట్టుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ లైక్ చేయమాకండి. Bye friends.